పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏం ఆలోచిస్తున్నావు, ఏం చేస్తున్నావయ్యా? జనసేనాని నిన్ను నమ్మితే ఏం చేస్తున్నావు స్వామి? ఇప్పటికీ ప్రశ్నిస్తామని అనుకుంటున్నాం పవన్ జీ. వ్యూహం అర్థం కాక తలలు పట్టుకున్న నేతలు. ప్రశ్నిస్తాను ఖచ్చితంగా, అధికార పక్షాన్ని నిలదీస్తాను. ప్రతిపక్షంలో ఉన్నంతసేపు నా గొంతు ఇలాగే ఉంటుంది. అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజాసేవలో మమేకమవుతా అన్న గొంతు ఇప్పుడు ఏమైంది? ప్రశ్నిస్తాననే మనిషి ఇప్పుడు ఏమైపోయాడు? అప్పట్లో ఏదో ఊగిపోయిన ఆ మనిషి ఇప్పుడు ఎందుకు అలా చతికిల పడిపోయాడు? అసలు ప్రజా సమస్యల విషయాలలో నాయకులకు భయం సృష్టిస్తానన్న నా గొంతు ఇప్పుడు మూగబోయింది. ఆయన ఏదో అలా అలా వెళ్ళిపోతున్నారని, అంతే తప్ప ఎందుకు ఇలా ఉంటున్నారని ఇదే విషయం అర్థం కాక జనసేనలో చాలామంది పిచ్చెక్కిపోతున్నారట. పవన్ కళ్యాణ్ అభిమానులైతే బేజారైపోతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి తన గ్రాఫ్ తగ్గించుకున్నట్లే కనబడుతుంది. ప్రశ్నించాలని రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ ఆయన ప్రశ్నించడమే మానేశారని సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు వినిపిస్తున్నాయి. కేవలం జగన్ ఓటమి కోసమే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారా, లేక ఆయన ముఖ్యమంత్రి కావడానికి వచ్చారా అని జన సైనికులే ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలోనూ పవన్ కళ్యాణ్పై ఇంతకుముందు ఫైర్ కనిపించడం లేదని పోస్టు చేస్తున్న వీడియోలు ఇందుకు నిదర్శనం. పార్టీ నేతల నుంచి అభిమానుల వరకు పవన్ కళ్యాణ్ వ్యూహం ఎవరికీ అర్థం కాకుండా ఉంది. మరొకవైపు జగన్ను ఓడించాలంటే మనం సీట్లు త్యాగం చేయాల్సిందేనని ఇప్పటి నుంచే చెప్తున్న హితోక్తులు కూడా వారిని కలవరపెడుతున్నాయి. జగన్ను ఓడించడానికైతే రాజకీయాలకు రావడం ఎందుకన్న ప్రశ్న కాపు సామాజిక వర్గం నుంచి వస్తుంది. తొలిసారి కాపు సామాజిక వర్గం నుంచి ఓ వ్యక్తి ముఖ్యమంత్రి అయితే చూడాలనుకున్నామని, కానీ పవన్ కళ్యాణ్ మాటలు చూస్తుంటే ఆయన ఎప్పటికీ సీఎం పదవి కోరుకోవడం లేదని అర్థమవుతుందన్న అభిప్రాయం ఎక్కువ మందిలో వినిపిస్తుంది. మరోవైపు కాపు సామాజిక వర్గం సమస్యలపై కూడా ఆయన మాట్లాడకపోవడాన్ని వారు తప్పుపడుతున్నారు. కాపు రిజర్వేషన్లు అమలు చేయించడం, కాపు కార్పొరేషన్కు నిధులు కేటాయించి పేదలైన కాపు కుటుంబాలను ఆదుకునే పనికి కూడా పవన్ కళ్యాణ్ చేపట్టడం లేదని విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో క్రమేపీ పవన్ కళ్యాణ్ గ్రాఫ్ ఇటు కాపు సామాజిక వర్గంలోనూ అటు పార్టీ కేడర్లోనూ పోతుంది. మరొక వైపు ఆయన సినీ అభిమానులు మాత్రం చెక్కు చెదరకుండా ఉన్నారు. నియోజకవర్గాల్లో తమకు విలువ లేకుండా చేస్తున్నారని చెప్పినా పవన్ వినిపించుకోవడం లేదని, తాము తమ బాధలను ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదని జనసేన ద్వితీయ శ్రేణి నేతలు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే జనసేనలో చాలా మంది సైలెంట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ వ్యూహం తమకు అర్థమైందని, కేవలం జగన్ ఓడించడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చారని, తాను ముఖ్యమంత్రి కావడానికి రాలేదన్నది స్పష్టంగా కనిపిస్తున్న కామెంట్స్ సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ అభిమానించే వారు మాత్రం ఆయన ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతోనే అనుభవజ్ఞైన చంద్రబాబుకు మద్దతిస్తున్నారని, అందుకే తగ్గుతున్నారని అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.